హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటంటే ఎండతో పని లేకుండా చాలా సింపుల్గా వడియాలను ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపించానండి. ఈ వడియాల కోసం నేను ఒక కప్పు రేషన్ బియ్యం తీసుకున్నానండి. ఒక కప్పుకి ఇన్ని వడియాలు అయితే వచ్చినాయి నాకు. ఇవి మొత్తం ఒక 100కు పైన ఉన్నాయండి. మరి వీటిని ఎలా చేశానో ప్రాసెస్ ఏంటో చూడండి. ముందుగా ఒక కప్పు రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. ఈ బియ్యాన్ని ఒక 4-5 సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలాగా వాటర్ తెల్లగా వచ్చేంత వరకు కడుక్కోవాలి. ఇలా కడుక్కున్నాక మూత పెట్టేసి ఒక నైట్ అంతా నాననివ్వాలండి. ఒక నైట్ అంతా నానిన తర్వాత మళ్ళీ ఇంకొక 2-3 సార్లు అయితే బియ్యాన్ని కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్నాక ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఈ బియ్యాన్ని వేసుకుని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మెత్తగా దోసల పిండిలాగా మిక్సీ పట్టుకోవాలి. ఆల్రెడీ నానిపోయిన బియ్యమే కాబట్టి చాలా మెత్తగా అవుతుందండి పిండి అయితే. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న బియ్యం పిండిని అయితే ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత ఇంకొక మిక్సీ గిన్నెలోకి ఒక 6-7 ఎండుమిర్చిని తీసుకున్నానండి, మనం తినే కారానికి తగ్గట్టుగా. ఇగో ఇలా వీడియోలో చూపించిన విధంగా కొంచెం పరకగా మిక్సీ పట్టుకుని ఒక స్పూను బియ్యం పిండిలో కలుపుకోవాలి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మీరు ఎండుమిర్చి ప్లేస్లో పచ్చిమిర్చినైనా తీసుకోవచ్చండి. ఏదైనా మనం తినే కారానికి తగ్గట్టుగా వేసుకుంటే బాగుంటుంది. నేనైతే ఇక్కడ ఎండుమిర్చిని తీసుకున్నానండి. ఇదిగో చూసారు కదా, ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇంత పలసగా ఉండాలండి. మీకు బాగా కనపడడం కోసం నేను దగ్గరగా పెట్టి చూపిస్తున్నానండి. చూసారు కదా, ఇలా అయితే ఉండాలి పిండి. ఇంత పలసగా ఉంటేనే అప్పడాలు బాగా వస్తాయండి. గట్టిగా మాత్రం అయిందంటే చాలా గట్టిగా ఉంటాయండి అప్పడాలు వేపుకున్నప్పుడు. ఈ వడియాల్ని ఆవిరి మీద ఉడికించుకోవాలండి. అందుకోసం స్టవ్ మీద గిన్నెతోటి నీళ్లు పెట్టుకుని దాంట్లో ఇలాంటి హోల్స్ ఉన్న ప్లేట్ ఒకటి పెట్టుకోవాలండి. ఇలాంటిది కానీ లేకపోతే మనం ఇడ్లీ వేసుకునే ప్లేట్లు ఉంటాయి కదండి, అలాంటిదైనా పెట్టుకోవచ్చు. మూత పెట్టేసి నీళ్ళని అయితే మరగనివ్వాలండి. ఆలోపు ఒక గిన్నెతోటి ఇలా నీళ్లు పెట్టుకోవాలి. ఆ నీటిలోకి నేను ఇలాంటి ప్లేట్లు తీసుకున్నానండి. ఇప్పుడు వీటిల్లోనే అప్పడాలు వేసుకుంటున్నాను. నాకు ఈ సైజు అప్పడాలు కావాలని నేను ఈ ప్లేట్లను అయితే తీసుకున్నాను. లేదంటే మీకు ఇంతకన్నా చిన్న సైజు ఉన్న లేకపోతే పెద్ద సైజు ఉన్న వాటినైనా తీసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఇలా నీటితో తడుపుకుంటూ కలుపుకున్న పిండిని ఒక్కొక్క స్పూను ఈ ప్లేట్ల మీద అయితే వేసుకుని మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా ఒక్క స్పూనే వేసుకోవాలండి, అంతకన్నా ఎక్కువ వేసుకోకూడదు. ఈ ఒక్క స్పూనే సరిపోతుంది. చూసారు కదా, ప్లేట్ మొత్తం ఇలాగా ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మిగతా ప్లేట్లలో కూడా వేసుకుంటున్నానండి. వేసుకున్న ప్రతిసారి అయితే ఇలా వాటర్తో అయితే తడుపుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్లని నీళ్ళు మరుగుతున్నాయి కదండి, ఈ గిన్నెలో అయితే పెట్టేసుకుని మూత పెట్టేసేయాలి. ఆవిరి బయటికి రాని మూతలో టైట్గా ఉన్నాయి పెట్టుకోవాలండి. ఆవిరి బయటకు వచ్చిందంటే లోపల సరిగ్గా ఉడకదండి. అందుకనే ఇలా టైట్గా ఉన్న మూతలను పెట్టుకోవాలి.
మూత పెట్టాక ఒక 20 సెకండ్లోనే ఇదైతే రెడీ అయిపోతుందండి. ఒకవేళ మీకు అలా గనక తెలియకపోతే మనం ప్లేట్లో పిండి వేసుకున్నప్పుడు వైట్ కలర్లో ఉంది కదండి, కానీ ఉడికాక అది మొత్తం ట్రాన్స్పరెంట్ కలర్లోకి మారిపోతుంది. ఆ టైంలో అయినా తీసేసుకోవచ్చు. ఒకటైతే ఉడికిపోయిందండి. ఇప్పుడు దాన్ని ఎలా తీయాలో చూపిస్తున్నాను చూడండి. ఒక నైఫ్ తోటి ఇలా అంచుల్ని లూజ్ చేసుకుని తీసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుందండి. అలాగే మిగతా వాటిని కూడా సేమ్ ప్రాసెస్ అండి. అలాగే నైఫ్ తోటి అంచుల్ని ఇలా లూజ్ చేసుకుని పైనుంచి లాగేస్తే ఒక పొరలాగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా వచ్చేస్తుంది. ఇంకా ఇంతేనండి, మిగతా వాటికి కూడా సేమ్ ప్రాసెస్. కానీ ప్లేట్లు మాత్రం వేసుకున్న ప్రతిసారి తడుపుకుంటూ వేసుకోవాలి. ఇప్పుడే ఎక్కడ అంటుకోకుండా ప్లేట్కి చాలా ఈజీగా వచ్చేస్తుందండి. చూసారు కదా, వేసే కొద్దీ నాకు చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయండి. ఇలా తీసుకున్న వాటన్నిటిని నేను ప్లాస్టిక్ కవర్ మీద అయితే వేసేసుకుంటున్నానండి. ఒకవేళ ప్లాస్టిక్ కవర్ వద్దు అనుకున్న వాళ్ళు కాటన్ క్లాత్ పైన కూడా వేసుకోవచ్చు. నేను ఓన్లీ వీడియో చూపించడానికి మాత్రమే ప్లాస్టిక్ కవర్ మీద వేసుకున్నానండి. మిగతావన్నీ కూడా కాటన్ క్లాత్ పైన వేసుకున్నాను. ఇంకా అన్నీ నేనైతే ఇలా వేసేసుకుంటున్నానండి. వీటిని ఒక 2 గంటలు లేదంటే 3 గంటలు ఇలా ఉంచేతే వాటికి అవే ఆరిపోతాయండి. ఎండలో పెట్టాలి అని ఏం లేదు. ఇదిగోండి, 3 గంటల తర్వాత ఇలా అయితే ఆరిపోయినాయండి అప్పడాలు. ప్లాస్టిక్ కవర్ మీద వేసాను కదా, అందుకని పనిగట్టుకుని తీయాల్సిన పని లేదండి, వాటికి అవే ఊడిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నానండి. చూసారు కదా ఎన్ని ఉన్నాయో. ఒక కప్పు రేషన్ బియ్యానికి ఎన్ని వడియాలు వచ్చినాయో చూడండి. ఇలా చేసుకుని మూత టైట్గా ఉన్న డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఒక సంవత్సరం పాటు పాడవకుండా ఉంటాయండి. అసలు స్మెల్ కూడా రావు. నేను ఎప్పుడు చేసినా కూడా ఆవిరి వడియాలంటే నేను ఇలానే చేస్తానండి. చాలా ఈజీగా అయిపోతుంది, అలాగే తొందరగా కూడా అయిపోతుంది. టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. బాగా ఆరిపోయినాయండి. ఇలాగా ఇరుస్తుంటే విరిగిపోతున్నాయి. చూసారు కదా ఎన్ని ముక్కలు అయిపోయిందో, పర్ఫెక్ట్గా ఆరిపోయినాయి. ఇప్పుడు ఈ అప్పడాలు ఎలా వచ్చినాయో మీకు వేపి చూపిస్తానండి. బాగా వేడిగా ఉన్న ఆయిల్లో వేసుకుంటే చాలా బాగా వస్తాయండి. చూసారు కదా ఎంత బాగుందో, పువ్వు లాంటి వడియాలండి. మీరు కూడా ఈ వీడియోని చూసి ఒకసారి ట్రై చేయండి. ఎండతో పని లేకుండా ఆవిరి వడియాలు అయితే రెడీ అయిపోయినాయండి. అది కూడా ఒక కప్పు రేషన్ బియ్యంతో అండి. ఒక కప్పు రేషన్ బియ్యంతో నాకు 100కు పైగా వడియాలు వచ్చినాయి. మరి ఇప్పటి వరకు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసారంటే మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఒకవేళ మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీటితో పాటు మిగతా వీడియోస్ని కూడా చూసి సపోర్ట్ చేయండి. చూడండి, ఈ అప్పడానికి వేపిన అప్పడానికి చూసారా డబల్ అయింది. ఈ అప్పడాలు చేసుకోవడానికి అసలు సీజన్తో పని లేదండి. ఎందుకంటే ఇవి ఫ్యాన్ గాలికైనా ఆరిపోతాయి కదా, అందుకనే సీజన్తో పనే లేదండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పట్టుకోవచ్చు. ఈ వీడియోని చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే కనుక ఎలా వచ్చినాయో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంతేనండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.